ముఖ్య ఉద్దేశం వరంగల్ ప్రజల మీద ప్రేమ. వరంగల్ ప్రజలు పోరాటానికి పుట్టినిల్లు లాంటి వారు కాబట్టి ఆ పుట్టినింటి దగ్గర సభ పెడుతున్నారు.
ఈ సభ వెనుక ఆంతర్యం
ఆంతర్యం రేపు తెలియబోతుంది కదా, తినబోతు రుచులు ఎందుకు?
కార్యకర్తలు విమర్శిస్తున్నారు,
అవన్నీ అపోహలు మాత్రమే. తెలంగాణ కోసం పుట్టిన పార్టీది, తెలంగాణ తీసుకొచ్చిన పార్టీది, తెలంగాణ రాష్ట్రాన్ని ప్రగతి పదంలో ముందు నిలిపిన పార్టీది రజతోత్సవం రేపు. తెలంగాణలో ఉన్న ప్రతి ఇంటికి పండగ వాతావరణం రేపు. ప్రతి ఇంటి పౌరుడు వాళ్ళ వాళ్ళ వాహనాలల్లా వాళ్ళ సొంత ఖర్చులతోటి రేపు స సభకు తరలి రాబోతున్నారు.
అధికారంలో ఉద్యమం చేసి పది సంవత్సరాలు అధికారంలో,
పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసింది, పది సంవత్సరాలు అధికారంలో ఉన్నది, పదహారు నెలల పాటు కూడా ప్రతిపక్ష పాత్ర దిగ్విజయంగా పోషిస్తున్నది. ఇంకా ఏది అయినా పోషిస్తాం అనడానికి నిదర్శనము brs party. ఇంకొకటి ఏంటంటే తెలంగాణ రాష్ట్రం కోసం తెలంగాణ రాష్ట్రం కోసం ఆయన పార్టీ పెట్టినప్పుడు అడ్డం పొడుగున్నోడు నిలువున్నోడు మస్తు మాట్లాడారు. అసలు ఇది వచ్చేదా సచ్చేదా, అమాస పుట్టింది పున్నానికి చత్తది అని అన్నారు. అట్లాంటిది తెలంగాణ రాష్ట్రాన్ని సావు నోట్లో తలబెట్టి ఆయన తీసుకొని వచ్చిండు ఉద్యమం చేసి పద్నాలుగేండ్ల పాటు. ఆ ఉద్యమం చేసి తీసుకొచ్చిన పార్టీని అధికారంలో నిలబెట్టి అధికారంలోకి సంక్షేమ పథకాలతోటి సంబరపెట్టిండు బాపు kcr గారు. బాపు kcr గారు తెలంగాణ ప్రజల ప్రతి పౌరుడి గుండెల్లో ఉంటాడు. ఆయన గుండెల్లో ప్రతి తెలంగాణ పౌరు పౌరుడు ఉంటాడు. ఆయన పుట్టిందే తెలంగాణ రాష్ట్రం తీసుకురావడం కోసం, ఆయన పుట్టిందే తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు నిలపడం కోసం, ఆయన పుట్టిందే తెలంగాణ అస్తిత్వాన్ని ఆత్మగౌరవాన్ని కాపాడడం కోసం అదే చేస్తున్నాడు kcr గారు.
తదుపరి కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
తదుపరి కార్యాచరణ, ముందు కార్యాచరణ, వెనక కార్యాచరణ ఏం లేదు. బీఆర్ఎస్ పార్టీకి ఒకటే కార్యాచరణ, తెలంగాణ ప్రజలను కాపాడడమే కార్యాచరణ, తెలంగాణను అభివృద్ధి చేయడమే కార్యాచరణ. తెలంగాణలోనే కాదు దేశానికి దిక్సూచి నా తెలంగాణ అని చూపించింది కూడా kcr గారు. ఆయన కార్యాచరణ తిన్నా కూసున్నా నిలబడ్డా తెలంగాణనే, అంతే. ఇంకా
పిఆర్ స్టంట్లు చేస్తున్నారని చెప్పేసి దీనిపై మీ సమాధానం?
ఇగో పిఆర్ స్టంట్లు, ఆ స్టంట్లు, ఈ ఈ స్టంట్లు, కొనుగోలు కనుగోలు టీములు పెట్టుకొని వాళ్ళు చేస్తున్నారు, మా మీద బురద చల్లుతారు. మేమందరము స్వచ్ఛందంగా మా తోచినట్టు సాయం తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన బాపు kcr గారికి సాయంగా నిలబడుతున్నాము. వాళ్ళు ఏవైతే అబద్ధపు మాటలు మాట్లాడుతున్నారో, kcr గారిని అనరాని మాటలు అంటున్నారో, చర్యకు ప్రతిచర్య ఏ విధంగా ఉంటుందో చూపుడు చూపెడుతున్నాము. అది జీర్ణించుకోలేక తట్టుకోలేక ఏం చేస్తారంటే కేసులు పెడతారు, పోలీసు వాళ్ళతోటి ఫోన్లు చేపిస్తారు. ఇగో తెలంగాణ ఉద్యమం నుంచి వచ్చిన బిడ్డలం, గీ అల్లాటప్ప ముచ్చట్లకు గా కేసులకు భయపడేటోళ్ళం కాదు. ప్రాణం ఈ ప్రాణం ఉన్నంత వరకు kcr గారి కోసము పోరాడే బిడ్డలం మేమందరము. ఆయన మమ్మల్ని కాపాడిండు, మా అస్తిత్వాన్ని నిలబెట్టిండు. మేము ఆయనను కాపాడుతాం, ఆయనను నిలబెడతాం రేపు రాబోయే రోజులల్లో.
బీఆర్ఎస్ తొలి బహిరంగ సభ, అతిపెద్ద బహిరంగ సభ ఇది బీఆర్ఎస్ స్థాపించినప్పటి నుంచి. ఈ సభ ప్రాంగణం చూసిన తర్వాత మీకు ఎలా అనిపిస్తుంది?
పండగ వాతావరణం అనిపిస్తలే మీకు? ఎట్లా అనిపిస్తుంది? నా భూతో నా భవిష్యత్ అన్నట్టుగా ఉన్నది. రేపు రాబోయే రోజులల్లా అంటే ఎవరు చేయరు ఇలాంటి సభను. మళ్ళీ kcr గారు చేయాలనుకుంటే చేస్తారు తప్ప వేల ఎవరితోటి కూడా సాధ్యం కాదు. ఇదివరకు కూడా ఎవరు చేయలేదు అనే విధంగా ఉన్నది. రేపు పింక్ పార్టీ అదే ఏదైతే ఉన్నదో గులాబీ పార్టీ పండగ, ప్రతి ఒక్క గులాబీ గుండె వీరుని పండగ రేపు. ప్రతి ఒక్కరు స్వచ్ఛందంగా వస్తున్నారు. మీరు మీ మీరు విష ప్రచారాలను ఆపి, పైసలు ఇస్తే వస్తున్నాం అనేది ఆపి, మీరిచ్చిన హామీల మీద, గ్యారంటీల మీద, ప్రజలకు మీ మీద ఏదన్నా ప్రేమ, ప్రజల మీద మీకు ఏదన్నా ప్రేమ ఉంటే ఆ ప్రేమ రూపకంగా హామీలు ఇచ్చి నెరవేర్చురు తప్ప బురద జల్లే ప్రయత్నాలు మాత్రం చేయకుర్రి. అంటే బాపు kcr గారి ఆనవాళ్ళని చెరిపేస్తా అని అంటున్నాడు. తెలంగాణనే ఆయన ఆనవాళ్ళు. తెలంగాణ ఆయన లేకపోతే తెలంగాణ వచ్చేదా? తెలంగాణ తెచ్చిందే kcr గారు. ఆ రేవంత్ రెడ్డి అనేటోనికి తెలియని ముచ్చట ఏంటంటే ఆయన తెలంగాణ kcr తేవడం వల్లనే తెలంగాణకు రెండో ముఖ్యమంత్రి అయ్యి కూసున్నాడు. అరే బాబు, ఇప్పటికైనా ఆనవాళ్ళని జరిపేస్తా తుడిపేస్తా అనేది బంద్ చేసి నువ్వేవైతే హామీలు ఇచ్చినావో వాటిని నెరవేర్చు. అయ్యా, ఇప్పటికైనా నీ వంకర బుద్ధిని టింకర బుద్ధిని మానుకొని kcr గారి మీద లేనిపోని నిందలు వేయడం కాదు, నువ్వేదైతే హామీలు ఇచ్చినావో వాటిని నెరవేర్చు.
బహిరంగ సభ ఈ రోజే అన్నట్టుగా ఇక్కడ తలపిస్తుంది. ఇక్కడ వాతావరణం చూస్తుంటే ఇప్పుడు మీ రేపటి అంచనా ఎలా ఉంది?
రేపు పది లక్షల మంది అనుకున్నామండి. పది లక్షలు కాదు, ఇరవై లక్షల పైచిలుకు జనాభా రాబోతున్నారు. అంటే మేమొస్తాము మేమొస్తాము మేమొస్తామని వాళ్ళే మా దగ్గరికి వస్తున్నారు, మేము వాళ్ళ దగ్గరికి పోవడం కాదు. జన సంద్రం కాబోతుంది రేపు. మీరు చూడండి, జనాభా కోసం ఇగో ఇలాంటి వాటర్ బాటిల్స్ని, చల్ల ప్యాకెట్లని, ఆ డ్రమ్ములను తీసుకొచ్చినాము చల్లటి నీళ్ళని ఇవ్వడానికి. ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి. ఇంకొకటి ఐదున్నర ఐదు గంటలకు స్టార్ట్ అవుతుంది సభ. ఆరు ఆరున్నర మధ్యలో బాపు kcr గారు వస్తారు. ఆయన సందేశం రేపు ఇవ్వబోతున్నారు. ప్రతి ఒక్క మహిళకు ఇబ్బంది కాకుండా, పురుషులకు ఇబ్బంది కాకుండా మొబైల్ టాయిలెట్స్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పార్కింగ్ కోసము ప్రత్యేకమైన పార్కింగ్ ఏర్పాట్లను కూడా చేయడం జరిగింది. ఎవరికి ఎలాంటి ఆటంకాలు జరగకుండా చూడడమే మా బాధ్యత, చేస్తున్నాము. ఇంకా మీరు రేపు రేపటి వరకు, ఇప్పుడు నైంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయిందండి, రేపు ప్రొద్దటి వరకు మొత్తం పండగ వాతావరణం పింకుమయం కాబోతుంది ఎలకతుర్తి.
గత ఇరవై సంవత్సరాల కిందట చూసాం మేము ఎడ్ల బండ్ల ర్యాలీ, ట్రాక్టర్ల ర్యాలీ, బైక్ల ర్యాలీ, ఆటోల ర్యాలీ.
ఆటోలు.
ఇప్పుడు మళ్ళీ కొత్తగా చూస్తున్నాం, గత పది రోజుల నుంచి కొత్తగా చూస్తున్నాం.
అయితే తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత రైతుల కోసం, రైతు సంక్షేమం కోసం kcr గారు ఎలాంటి సంక్షేమ పథకాలు తీసుకొచ్చిండో మనందరికీ తెలుసు.
దీనిపై
దేశానికి దిక్సూచి అనే విధంగా పథకాలను తీసుకొచ్చిండు, రైతు బంధుని తీసుకొచ్చిండు. ఆ రైతు బందే ఇప్పుడు జాతీయ party B J P party P M Kisan Nidhi అనేసి ఒకటి కాపీ కొట్టడం కూడా జరిగింది. మిషన్ భగీరథ మన పథకాన్ని హర్ ఘర్కి జల్ అనేసి వాళ్ళు కాపీ కొట్టడం జరిగింది. రైతులు వాళ్ళ ప్రేమను ఎడ్లబండ రూపకంగా వచ్చి వాళ్ళు తెలియజేస్తున్నారు. యువకులు వాళ్ళ ప్రేమను ఉత్సాహంతో డప్పు సప్పుళ్ళ మధ్యలో, డీజే సప్పుళ్ళ మధ్యలో డ్యాన్సులు చేసుకుంటా పాదయాత్రలు చేస్తున్నారు. రేపు మా అక్క చెల్లెళ్ళు కోలాటాలతోటి, బతుకమ్మతోటి, బోనాలతోటి రేపు సభకు తరలి రాబోతున్నారు. ప్రతి ఒక్కరి గుండెల్లో kcr గారు ఉన్నారు అని చెప్పడానికి ఇది నిదర్శనమే. రేపు చూడండి మీరు, ఇదంతా పింకుమయమవుతుంది. ప్రతి ఒక్క బిడ్డ కూడా రేపు పింక్ కలర్, ఆడబిడ్డలు అయితే పింక్ కలర్ చీరలు కట్టుకొస్తారు, మగ బిడ్డలు అయితే పింక్ కలర్ షర్ట్లను వేసుకొని వస్తారు. అది గులాబీ బాస్ మీద ఉన్న ప్రేమ.
Thank you madam.